తనకు మద్దతు పలికి ఓటు వేసిన ఉభయ గోదావరి పట్టభద్రుల అందరికీ, అలాగే తన గెలుపుకు సహకరించిన శాసనసభ్యులు, ఎంపీలు, ముఖ్యంగా కూటమి పార్టీ కార్యకర్తలు, నాయకులకు జీవితాంతం రుణపడి ఉంటానని ఉభయ గోదావరి పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎన్నికైన పేరాబత్తుల రాజశేఖరం పేర్కొన్నారు. కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం నుండి తొలి రౌండ్ నుంచి కూడా ఆధిక్యతతో చివరి వరకు ప్రత్యర్థిపై మెజార్టీ సాధిస్తూ గెలుపొందిన రాజశేఖరం విజయం అనంతరం మీడియాకు విక్టరీ సింబల్ చూపెడుతూ ఆనందోత్సవాలతో బయటికి వచ్చి పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు పార్టీ శ్రేణులకు అభివాదం చేస్తూ తమ ఆనందాన్ని పంచుకున్నారు. పలువురు ఆయన ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల సారథ్యంలో నిరుద్యోగ సమస్య పరిష్కారంపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరిస్తూ పట్టభద్రుల సమస్యల పట్ల కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
కొంచెం అర్జెంటుగా మళ్ళీ ఆయన వెళ్ళిపోతారని చాలాసేపు నుంచి ఉన్నారు.
డౌన్ చేయాలి కెమెరా. వెనకరండి, ఇంకా ఇంకా వెనకరండి గురుగారు. ఓకే, అందరూ చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. చూడు చూడు, తీసుకో. అలా తీసేస్తాను. వైట్ వైట్ వాడు అంతే.
అన్నా మరీ అంత ఎదర పెట్టేయాలన్నా.
ఫస్ట్ మీటింగ్ మీరే పెట్టారు.
మా వాడిది మా మాకేంటంటే ఫస్ట్ నుంచి మేమే రాజశేఖర్ ఎమ్మెల్సీ అవుతాడని చెప్పింది.
ఓకే ఓకే
సరే, పేపర్ ఉన్నట్టు కనబడుతుంది చేతిలో. అదే అది అది
జిందాబాద్ రాజశేఖర్ గారు, జిందాబాద్ రాజశేఖర్ గారు.
ఏ నువ్వు అటు ఇటు వెళ్ళమాకయ్యా బాబు,
అఖండమైన విజయం పట్టభద్రులు ఇది రావడం అఖండమైన విజయం. ఇది రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ టైం. Thank you.
Certificate sir, certificate
వెనక్కి
ఏ అన్నా నాన్న టంటివేనా నువ్వు పెట్టమాకప్పుడు.
కొంచెం అర్జెంటుగా మళ్ళీ ఆయన వెళ్ళిపోతారని చాలాసేపు నుంచి ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి మరి కూటమి బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థిగా, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈరోజు ఘన విజయం సాధించడానికి మరి నన్ను ఓట్లు వేసి వేయించి గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ కూడా ఏ నమ్మకంతో నా గెలుపుకు సహకరించారో మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఏదైతే పట్టభద్రులకి రావాల్సిన హక్కులుగా రావాల్సిన ఉన్నాయో అన్నీ కూడా మరి సాఫల్యం అయ్యేవారు వంతుగా నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా నన్ను అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి, దానికి సహకరించిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నా విజయానికి సహకరించిన ప్రతి ఎమ్మెల్యేకు, ఎంపీకి, మంత్రివర్యులకు, ఇన్ఛార్జ్ మంత్రులకు, అబ్జర్వర్లకు, మరి గ్రామ స్థాయిలో మరి కోడ్ మరి ఏదైతే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా ముప్పై మందికి ఒక బాధ్యుని పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మరి విశేషమైన కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా విజయానికి సహకరించిన అందరికీ కూడా, అలాగే మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.